రైతు భరోసా, కొత్త రేషన్ కార్డు సహా పలు కీలక అంశాలే అజెండాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ భేటీ జరుగుతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి నగేష్ చారి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నరేష, రెండు గంటలుగా సచివాలయంలో కేబినెట్ సమావేశం కొనసాగుతుంది. వివిధ అంశాలపైన, ఆ ఎజెండాలో ఉన్నటువంటి అంశాలపైన మంత్రివర్గ సభ్యులందరూ కూడా చర్చ జరుపుతున్నారు. ముఖ్యంగా రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, యాదాద్రి పాలక మండలి, బీసీ కులగణనకు సంబంధించిన కుల సమగ్ర కుటుంబ సర్వే తదితర అంశాలపైన ప్రధానంగా చర్చ జరుగుతుంది. ముఖ్యంగా రైతు భరోసాకు సంబంధించి అంటే కేబినెట్ సబ్ కమిటీ ఇప్పటికే పంట వేసిన వారందరికీ ఎలాంటి పరిమితులు లేకుండా ఇవ్వాలని సిఫార్సు చేసింది. ఆ సిఫార్సులను యథాతథంగా ఆమోదించేందుకు కేబినెట్ సుముఖంగానే దానికి అందరూ కూడా సుముఖత వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఒకేసారి రెండు వేల ఐదు వందలు ఎకరానికి ఇవ్వ ఇవ్వడానికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా లేనందున ఒకేసారి ఇవ్వాలా లేక క్రమంగా పెంచుతూ పోవాలా అనే అంశం పైన చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. దానిపైన కూడా ఒక నిర్ణయం తీసుకొని ఉన్నారు. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు, ఇదేవిధంగా కొత్త ఇప్పుడు ఉన్నటువంటి రేషన్ కార్డులకు సన్న బియ్యం పంపిణీ పైన సన్న బియ్యం ఇవ్వడానికి సన్న బియ్యం ఎంతవరకు ఇప్పుడు మనకు పంట వచ్చింది, అదేవిధంగా రాష్ట్రంలో ఎంతమందికి ఉన్నారు, ఉచితంగా ఇస్తే ఎంత ఆర్థిక భారం అవుతుంది అనే అంశాలపైన చర్చ జరిపి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా కులగణన పూర్తయింది కాబట్టి రాష్ట్రంలో కులాల వారీగా సంఖ్య ఇప్పటికే తేలిపోయింది. వాటన్నిటిని కూడా క్యాబినెట్లో చర్చించి దానికి ఆమోద ముద్ర వేసి చట్టబద్ధత ఇచ్చే పరిస్థితిని కూడా పరిశీలిస్తున్నారు. ఆ తర్వాత దాన్ని డెడికేటెడ్ కమిషన్కి ఇచ్చి పంచాయతీ ఎన్నికల్లో స్థానిక రిజర్వేషన్ సంస్థలు బీసీలకు రిజర్వేషన్లు ఎంత ఉండాలనే అంశాన్ని తేల్చడం కోసం డెడికేటెడ్ కమిషన్కి ఇవ్వనున్నారు. వీటన్నిటిపై కూడా చర్చ జరుగుతుంది. అదేవిధంగా యాదగిరి గుట్టకు టీటీడీ తరహాలో పాలక మండలి, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖలో కారుణ్య నియామకాలకు సంబంధించిన ఆమోదం, మరికొన్ని కొత్తగా గ్రామ పంచాయతీలు, మండలాల ఏర్పాటు, వీటన్నిటిపైన కూడా చర్చ జరుగుతుంది. ఇటీవల ఆ విద్యుత్ కమిషన్ నివేదిక పైన కూడా చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఇటీవల జరిగినటువంటి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు, వాటిని ప్రభుత్వం ఏ విధంగా ఎదుర్కోవాలి, అదేవిధంగా రుణమాఫీకి సంబంధించి ఇటీవల విమర్శలు వస్తున్న నేపథ్యం, అదేవిధంగా ఇప్పుడు రైతు భరోసా కూడా కొత్తగా దరఖాస్తులు స్వీకరించాలా వద్దా, ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కొంత చర్చ జరుగుతుంది, మళ్ళీ దరఖాస్తులు ఎందుకనేది, దాన్ని ఏ విధంగా ప్రజలకు వివరించాలి, దాని అవసరం ఏంటో ఎందుకనే విషయాలపైన కూడా ముఖ్యమంత్రి దానిపైన చర్చిస్తున్నట్టుగా తెలుస్తుంది. వీటన్నిటిపైన సుమారు మరో గంట పాటుగా సమావేశం కొనసాగే అవకాశం కనిపిస్తుంది. నరీష.